నాట్యభారతి శ్రీమతి కోసూరి ఉమాభారతి గారు విలక్షణంగా రాసిన మరో కథ అమ్మతనం చాటిన జీవిత సత్యాలు. అమెరికా నుండి అనంతపూర్ వరకు. న్యూయార్క్ తెలుగు సంఘం వారి మదర్స్ డే వేడుకలకి ఉదయం తొమ్మిది గంటలకు కారులో బయలుదేరాను. జెర్సీ సిటీ నుండి న్యూయార్క్ వెళ్లాలి. సంఘం కార్యదర్శిగా అన్ని విషయాలు జాగ్రత్తగా ప్లాన్ చేసినా సరే నేను ఓ గంట ముందుగానే వెళ్లడం అవసరం అనుకుంటూ నాకిష్టమైన పాత పాటల సీడీ ఆన్ చేశా. పెళ్ళై అమెరికా వచ్చి రెండేళ్లవుతున్నా అమ్మని ప్రతిరోజు ప్రతినిత్యం మిస్ అవుతున్నాను. ఎంత మాట్లాడినా, అమ్మకి ఎన్ని కబుర్లు చెప్పినా బెంగ తీరదు. అసలు ఈసారి మదర్స్ డే వేడుక ఏర్పాట్ల బాధ్యతని తీసుకున్నది కూడా మనసారా అమ్మ ఉత్సవం నా చేతుల మీదుగా జరగాలనే. మరో ఆరు నెలలకి మా బేబీ పుట్టే సమయానికి అమ్మా నాన్న న్యూయార్క్ రావడానికి సిద్ధమవుతున్నందుకు మాత్రం ఎంతో సంతోషంగా ఉంది. సీడీలో రావు బాలసరస్వతి పాడిన పాట ఎంతో శ్రావ్యంగా వినిపిస్తోంది.
తరువుకు కాయ భారమా, కనిపించే తల్లికి పిల్ల భారమా, మునునే నోచిన నా నోము పండగ, నా ఒడిలో వెలిగే నా చిన్ని నాయన, పూయని దీవెననే అపవాదు రానీక, పూయని దీవెననే అపవాదు రానీక, తల్లిననే దీవెనతో తనించినావయ్య, తరువుకు కాయ భారమా, కనిపించే తల్లికి పిల్ల భారమా.
నా చిన్నప్పుడు రేడియోలో తరచూ వినవచ్చిన ఆ పాత పాట ఈ రోజుకీ నాకెంతో ఇష్టం. నాకు బాగా గుర్తు. అప్పట్లో అమ్మని అర్థం అడిగినప్పుడు అమ్మ నన్ను దగ్గరికి తీసుకుని, ఏముంది బంగారం, నిన్ను తొమ్మిది నెలలు నా కడుపున మోశాను కదా, నువ్వు చక్కగా ఆరోగ్యంగా పుట్టాలని మరింత పుష్టికరమైన ఆహారం తినేదాన్ని. నువ్వు పుట్టాక రాత్రుళ్ళు మేలుకొని పాలు పట్టి జోలపాడి నిద్రపుచ్చేదాన్ని. నీ కంఠం మృదుమధురంగా ఉందనిపించి మ్యూజిక్ క్లాస్కి పంపాను. ఈ రోజున కీర్తనలు వర్ణాలు నువ్వు శ్రావ్యంగా పాడుతున్నావు కదా, స్ఫూర్తినిస్తాయని చెప్పి నీకు వేమన పద్యాలు, నీతి కథలు, చందమామ బాలమిత్రలో కథలు చదివి వినిపిస్తూ ఉంటాను. పరీక్షలప్పుడు దగ్గరుండి చదివిస్తూ ఉంటాను. అన్నింటా అమ్మ నీ వెంటే ఉంటుంది కదా. ఇవేవీ అమ్మకి భారం కాదు, నాకు చాలా ఆనందాన్నిచ్చేవే. నేనీ భూమి మీదున్నంత వరకు నువ్వు, నీ బాధ్యత ఈ తల్లికి భారం కాదు అన్నది ఆ పాటలోని నిగూఢార్థం బుజ్జి తల్లి.
అని వివరించి చెప్పింది అమ్మ నాకు పదేళ్లప్పుడు. స్త్రీకి అమ్మతనం ఆపాదించగల ఓ గొప్ప లక్షణం తన ప్రాపకంలోని బిడ్డకి అమ్మగా ఓ పూర్తి రక్షణ కవచంలా మారగలగడమే అనిపిస్తుంది. నిత్యం నాలో మెదిలే ఆ పాటలోని అంతరార్థం, సందేశం నా జీవితంలోని ఒక్కో మలుపులో ఒక్కో ప్రాధాన్యాన్ని సంతరించుకుంది, ఒక్కో రకమైన అనుభూతిని కలిగించింది, ఒక్కో రకమైన స్పందన కలిగించింది. తల్లి అనే ఆ రెండక్షరాల్లో ఉన్న మహత్యం అది, తల్లికున్న ఉన్నత స్థానం అది. పసితనంలో తల్లిపై ఆధారపడడం, వివాహమయ్యాక తల్లినవ్వాలన్న తాపత్రయం, తల్లయ్యాక మమకారం అనుభూతులుగా సాగుతుంది కదా ఓ ఆడపిల్ల జీవితం అనుకుంటూ అమ్మ పాటలు వింటూ హైవే నుండి గమ్యం చేరేందుకు న్యూయార్క్ సిటీ ఎగ్జిట్ తీసుకున్నానో లేదో ఫోన్ రింగ్ అయింది. మావారు సియాటిల్ నుంచి. బ్లూటూత్ ఆన్ చేసి, హలో హరీష్, చెప్పండి అన్నాను.
సెమినార్ బాగా జరిగింది శిల్ప, సాయంత్రం ఫ్లైట్కే వచ్చేస్తున్నా. చూడు, మదర్స్ డే ఫంక్షన్కి నువ్వు అంతగా స్ట్రెస్ తీసుకోవద్దు. నువ్వు ఇప్పుడు ప్రెగ్నెంట్ అని గుర్తుపెట్టుకో. ఇక పైన ఈ కార్యక్రమాలు తగ్గించుకుంటేనే నీకు రెస్ట్గా ఉంటుంది. Anyways, very happy Mother's Day బంగారం. రెండు రోజులకే నేను చాలా మిస్ అవుతున్నాను ఓయ్.
అన్నారు శ్రీవారు. అవునా, అందుకే ఓ రోజు ముందే వచ్చేస్తున్నారా? సరేలేండి, మా ఈవెంట్ అవగానే మీరొచ్చేలోగానే ఇంట్లో ఉంటాను, సరేనా, బాయ్ అని చెప్పి ఫోన్ పెట్టేశాను. పదిన్నర కల్లా తెలుగు సంఘం భవనం క్రిక్కిరిసిపోయింది. పదకొండు గంటలకి ఠంచన్గా కార్యక్రమం మొదలుపెట్టాం. చక్కని రంగురంగుల చీరల్లో యువతులు, పెద్దలు, అందంగా ముస్తాబైన చిన్నారులు, విజిటింగ్ గ్రాండ్ పేరెంట్స్తో పండుగ వాతావరణం నెలకొంది. ఇండియా నుండి హాలిడేకి వచ్చిన ప్రఖ్యాత సాహితీవేత్త, రచయిత్రి మాధవీలత గారు తెలుగు సంఘం ప్రెసిడెంట్ కాత్యాయని గారి తల్లి. వారిని ఆత్మీయ అతిథిగా పిలుచుకున్నాం. ముందుగా చక్కని ఆటపాటలతో సాంస్కృతిక కార్యక్రమం అందర్నీ ఆహ్లాదపరిచింది. తరువాత షడ్రుచుల విందు అమోఘంగా ఉందన్నారు వచ్చిన అతిథులంతా. భోజనానంతరం అమ్మతనం చాటిన జీవిత సత్యాలు అన్న అంశంపై వక్తల ప్రసంగాలు మొదలయ్యాయి. మొదటి వక్త ఎవరో కాదు, చక్కని గాయని, త్వరలో తల్లి కాబోతున్న మన కార్యదర్శి శిల్ప హరీష్. అమ్మతనం చాటిన జీవిత సత్యాల గురించి ఆవిడేం చెప్తారో విందాం అంటూ మా కోఆర్డినేటర్ రమణిగారు నన్ను వేదికపైకి పిలిచారు. ముందుగా నేను సభకి నమస్కరిస్తూ, ఇంత మంచి అంశంపై నా ఆలోచన మీతో పంచుకోవడం నాకొక గొప్ప అవకాశంగా భావిస్తున్నాను అన్నాను. అమ్మా, అమ్మతనం గురించి చెప్పాలంటే నా మనసున ముద్ర వేసిన వారిలో నా తల్లి శారద, తర్వాత మా కమలమ్మే. ఆమె కథ నా మనసులో నిలిచిపోవడానికి కూడా ఓ కారణం ఉంది. నా చిన్నతనంలో మా నాన్నగారు అనంతపూర్లో డిస్ట్రిక్ట్ హై స్కూల్ హెడ్ మాస్టర్గా పనిచేసేవారు. మా అమ్మ ఇంటి ఆవరణలో హార్టికల్చర్ చేస్తూ పూల మొక్కల నర్సరీ నడిపేవారు. కమలమ్మ తోట పనిలో అమ్మకి సాయం చేస్తూ ఇంట్లో అన్ని పనులు చేసి పెట్టేది. అవిటితనం వల్ల సరిగ్గా నడవగలిగేది కాదు కమలమ్మ. కొంచెం చెముడు కూడా ఉండేది ఆమెకి. చాన్నాళ్లుగా మా వద్దే పనిచేస్తుండడంతో అమ్మకి పని మనిషిలా కాకుండా ఒక బంధువులానే మెలిగేది కమలమ్మ. అమ్మ కూడా ఆమె పట్ల ప్రేమగా ఉంటూ పండుగలకి చీరలు, బహుమానాలు ఇస్తూ ఉండేది. నన్ను యువరాణి అంటూ ప్రేమగా చూసుకునేది కమలమ్మ. ఓ రోజు నేను స్కూల్ నుండి ఇంటికొచ్చేటప్పటికి కమలమ్మ మా అమ్మ వద్ద చేతులు జోడించి కన్నీరు మున్నీరుగా ఏడుస్తా ఉంది. ఎప్పుడూ నవ్వుతూ అలుపనేది లేకుండా పనిచేసే కమలమ్మ అమ్మ ఎదుట ఎందుకు కన్నీళ్లు పెట్టుకుంటోందో తెలియక నేను దగ్గరగా వెళ్ళాను. ఆమె చేతిలో డబ్బుతో పాటు చాలా చిన్నప్పటి నా బంగారు గాజొకటి కనపడింది. నన్ను చూసి కళ్ళు తుడుచుకొని పరుగున వచ్చి నా చేతులు పట్టుకుంది. తన కొడుకు చినరాజు ఆస్పత్రిలో అపస్మారక స్థితిలో ఉన్నాడని, అమ్మ సాయం చేయకపోతే వాడి ప్రాణాలు నిలబడవు అంటూ మళ్లీ బోరుమంటూ ఏడవసాగింది. ఆమె అవస్థ చూసి నేను కూడా కన్నీళ్ల పర్యంతమయ్యాను. అప్పుడు అమ్మ కలగజేసుకుని కమలమ్మని సముదాయిస్తూ, ఆలస్యం చేయకుండా వెంటనే వెళ్లి కొడుక్కి వైద్యం చేయించుకో అని ఆమెని పంపేసింది. నీ సాయానికి వేయి దండాలు శారదమ్మ తల్లి అంటూ చేతిలో డబ్బు వస్తువుని కొంగున ముడేసుకొని అమ్మ పాదాలు తాకి వెళ్ళిపోయింది కమలమ్మ. ఆ రాత్రి భోజనాల దగ్గర అమ్మ కమలమ్మ విషయంగా తన బాధని నాన్నతో పంచుకుంది. కొడుకు అనారోగ్యం కమలమ్మని కృంగదీస్తోందని, తన అవిటితనాన్ని కూడా లెక్క చేయకుండా కొత్తగా ఎల్ఐసి ఆఫీస్ శుభ్రం చేసే పని ఒప్పుకుందని, దాని కష్టం తీరే మార్గం ఏమిటో కదా అంటూ వాపోయింది. అమ్మ మాటలు వింటూ నాన్న కూడా బాధపడ్డారు. ఆ మధ్యనే తండ్రిని కోల్పోయిన పదేళ్ల చినరాజు మూత్రపిండాల జబ్బుతో ఆస్పత్రిలో పడడం ఆందోళనకరమే అని, డబ్బు సాయం మినహా ఎవ్వరూ ఏమీ చేయలేని పరిస్థితి అని బాధపడ్డారు. ఓ తల్లి తన బిడ్డల కోసం ఏమైనా చేయగలదని, అందుగ్గాను ఆమెకి తన ఆరోగ్యం, ఆర్థిక స్థితి, మానసిక బలహీనత ఏది కూడా అడ్డంకులు కావని కమలమ్మని చూసి అర్థం చేసుకున్నాను. అంటే బిడ్డ బాగోగుల కోసం త్యాగము, ఓర్పు, సహనము ఈ విషయాల్లో అమ్మతనానికి హద్దులు లేవన్నమాటే కదా. ఇక పరాయి బిడ్డలైన అమాయకులైన పిల్లల పట్ల ఓ స్త్రీ హృదయం ఎలా స్పందించి సాయపడుతుందో అమ్మను చూసి గ్రహించాను. అంటే అమ్మతనానిది స్వపరభేదం లేని ప్రేమే కదా, అటువంటి ఆత్మీయతే కదా అని పద్నాలుగేళ్లప్పుడే తెలుసుకున్నానన్నమాట. మా అమ్మ కమలమ్మల్ని తలుచుకుంటే పసిబిడ్డని వీపున కట్టి ఎండపొడ నుండి కాపాడుకుంటూ పనిచేస్తూ ఉన్న క్యాలెండర్లోని ఓ తల్లి చిత్రం ఎప్పటికీ గుర్తొస్తుంది నాకు. అదే చిత్రాన్ని ఎయిట్ బై టెన్ సైజులో లామినేట్ చేయించి ఇక్కడున్న ప్రతి అమృతమయి అమ్మకి చంద్రునికో నూలు పోగులా మా నుండి ఒక చిన్న కానుకగా అందిస్తాం. ఇక ఇంతసేపు ఓపిగ్గా నా ప్రసంగం విన్నందుకు మీకు కృతజ్ఞతలు అంటూ మా ఆత్మీయ అతిథి మాధవీలత గారికి మైక్ అందచేశాను మాట్లాడమని. వేదికపైకి హుందాగా నడిచి వచ్చి మైక్ అందుకున్నారు మాధవీలత గారు. అందరికీ వందనాలు. ఈ మాతృదినోత్సవ వేడుకని ఇలా మీతో జరుపుకోవడం సంతోషంగా ఉంది. అమ్మతనం ఓ అద్భుత వరం అనొచ్చు. బిడ్డలకి సేవ చేయడంలోనే తల్లి తరిస్తుంది. వారి భావి జీవితాలను తీర్చిదిద్దడంలో నిమగ్నమై తన శక్తియుక్తులతో సమర్థవంతంగా బిడ్డల జీవితాల్ని ఓ మంచి మార్గాన నడిపిస్తుంది. ఒక్కుమారు బిడ్డలు సహకరించకపోయినా సరే వారి ఉన్నతికి తల్లి అన్వేషించని మార్గం ఉండదు, సమకూర్చని సదుపాయం ఉండదు, ఎక్కి దిగని మెట్టుండదు. చదువుల్లో వెనకపడితే పంతులు గారితో మాట్లాడో, ట్యూషన్ పెట్టించో, లేదంటే ఎవరి సాయమైనా అర్థించో సహాయం అందేలా చూస్తుంది. స్కూల్లో కూడా క్రీడల్లో రాణించకపోతే పర్వాలేదు, మాటకారవమనో పాటగాడవమనో ప్రోత్సహిస్తుంది అమ్మ. కొందరు బిడ్డలు మరి అన్నింటా అయిష్టత చూపి ఏదీ కుదరదు అన్నారనుకోండి, నిరుత్సాహపడకుండా అదే అంకిత భావంతో అప్పు చేసైనా సరే కనీసం వడ్డీ కొట్టైనా పెట్టించి బిడ్డని స్వతంత్రుడిగా నిలబెట్టాలనే చూస్తుంది ఏ తల్లైనా. బిడ్డలు అలిగినా తొలిగినా, వృద్ధాప్యంలో తనని ఆదరించినా లేకపోయినా, త్యజించినా విస్మరించినా దేనికి చెదరదు అమ్మ. ఆమెది ఐదు వేళ్ల సిద్ధాంతం. నిజానికి ఆ సిద్ధాంతం గురించి మా అమ్మే నాకు చెప్పింది. చేతికున్న ఐదు వేళ్లు సమానం కాదు కదా, ఓ తల్లి కన్నపిల్లలైనా అంతేను అనేది అమ్మ. ప్రేమించి ఆదరించే పిల్లలున్నట్టే ద్వేషించి వ్యధ పెట్టేవాళ్లు ఉంటారు.
అరచేతికి అన్ని వేళ్లు సమానమేను. అలాగే బిడ్డలందరూ అమ్మకి సమానమే. బిడ్డల్లో ఎవరెలాంటి వాళ్ళైనా పట్టించుకోని తల్లి తన బిడ్డల సేవలోనే చేతనైనంత కాలం ఉండాలని ఆశపడుతుంది అని చెప్పేది అమ్మ. దానికి నేను పూర్తిగా ఒప్పుకుంటాను. ఎవరైనా కూడా ఒప్పుకోవలసిందే, అవునా? ఇకపోతే మీ అందరితో ఇలా ముచ్చటించే అవకాశం నాకెంతో అపురూపమైందిగా భావిస్తాను. ఇక్కడ సమావేశమైన మాతృమూర్తులందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను అంటూ సభకి నమస్కరించి ప్రసంగం ముగించారు మాధవీలత గారు. ఆమెకి మా కార్యవర్గం అంతా కలిసి సత్కారాలు చేసి సన్మానించుకున్నప్పుడు కరతాళ ధ్వనులతో ఆడిటోరియం మారుమ్రోగింది. ఇక మూడవ వక్త శ్రీవల్లి గారిని మాట్లాడమని వేదికపైకి పిలిచాం. సభకి నమస్కరించింది శ్రీవల్లి. నేను ఢిల్లీ నుండి నార్త్ కరోలినా వచ్చిన కొత్తల్లో ఓ లోకల్ సర్జికల్ సెంటర్కి ఆఫీస్ మేనేజర్గా పనిచేసేదాన్ని. మా బాస్ చీఫ్ సర్జన్. వాళ్ల కొత్తింటి గృహప్రవేశానికి నన్ను ఆహ్వానించారు. నాతో పాటు అమెరికన్స్ కొందరికి ఇల్లు చూపిస్తూ కాస్త దూరంగా సెపరేట్గా ఉన్న ఒక విశాలమైన గదిలోనికి తీసుకువెళ్లారు. ఆ పొందికైన గదిలో ఓ పెద్దావిడ సోఫాలో కూర్చొని టీవీ చూస్తున్నారు. సర్జన్ గారి అమ్మగారట. ఆమెని పలకరించి బయటికి వస్తుంటే సర్జన్ గారు నాతో అన్నారు, శ్రీవల్లి, నేను పెళ్లి చేసుకున్న అమ్మాయిని చూసావు కదా, తెల్లగా అందంగా ఉంటుంది, నార్త్ ఇండియన్, శాకాహారి, మంచి కల్చర్ ఉన్నవాళ్లు. మా అమ్మక చదువు లేదు, పైగా మోటు మనిషి, నలుగురితో మెలిగే అలవాటు లేదు. ఇబ్బంది పడకుండా ఈ గదిలోనే ఉండమంటాను. అన్ని సౌకర్యాలు అమర్చాను, అన్ని వసతులు కూడా కల్పించాను. That's no problem అన్నాడు. ఆయన వైఖరికి నేను విస్తుపోయి చూశాను. నాకు నచ్చలేదు. తల్లి గురించి ఆయన మాటలకి నేను చాలా ఆశ్చర్యపోయాను. ఆ తర్వాత కొన్నాళ్లకి ఓసారి ఆయన్నే అమ్మ ఎలా ఉన్నారు అని అడిగాను. అమ్మకి మతిమరుపు ఎక్కువయింది, పైగా రాత్రులు నిద్రపోకుండా ఇల్లంతా తిరుగుతూ ఉండడంతో గదికి గేటు పెట్టించాను. వృద్ధాశ్రమానికి వెళ్ళను, నీ దగ్గరనే ఉంటాను, ప్రతిదినాము ఒకసారి వచ్చి నాకు కనపడు కన్నా నాకదే చాలు అంటుంది మా మదర్ అని సర్జన్ గారు నాకు చెప్తూ ఏమన్నారంటే, శ్రీవల్లి గారు, భారతీయ వృద్ధులకి మంచి సదుపాయాలతో ప్రత్యేక వృద్ధాశ్రమాలు ఇక్కడ కూడా ఉన్నాయండి. అమ్మ ఆ ఓల్డేజ్ హోమ్ కన్నా వెళ్తే బాగుండు, తనకి మాకు కూడా సుఖంగా ఉంటుంది అని యథాలాపంగా అని వెళ్ళిపోయారు ఆయన. ఆవిడిని చూడాలనిపించి ఓ రోజు ముందే సర్జన్ గారి అనుమతితో ఒక ఈవినింగ్ వాళ్ళింటికి వెళ్ళాను. నే వెళ్లే అప్పటికి అమ్మ అప్పుడే లేచి టీ తాగుతా ఉన్నారు. వెళ్ళి దగ్గర కూర్చున్నాను. ఆ మాట ఈ మాట చెప్తూ మాటల్లో ఆవిడ నాతో ఏమన్నారో తెలుసా?
ఈ మధ్య రాత్రిళ్ళు గుండెల్లో మంటగా ఉండడంతో కాస్త లేచి వెళ్లి ఇంట్లో వరకు నడుస్తా ఉంటే పిల్లలకి కోడలి పిల్లకి నిద్ర భంగం అవుతున్నట్టుగా ఉంది. అందుకే ఈ గేటు పెట్టించినారు. ఇక అలవాటు మీద అటు వెళ్ళిపోకుండా ఏదో గుర్తు పెట్టుకునేటట్లా ఉంది. ఏంటోనమ్మా, ముట్టుకుంటే మాసిపోయేలా ఎంతో అందంగా ఉంటారు ఆ కవలలు, నా మనవరాళ్ళు. వాళ్ళని ఎత్తుకోవాలంటే నాకు అస్సలు ఏనాడూ చిక్కకపోయినా సరే రోజు నా గది దాకా పరుగులు పెడుతూ ఉంటారులే, ఒక్కసారి ఈనాట్ల కనబడతారు నాకు అంటూ నా ఆవిణ్ణి చూసి ఏమనుకోవాలో అర్థం కాలేదు అన్నారు శ్రీవల్లి గారు. ఛ, ఎందుకీ కర్మ, హాయిగా స్వేచ్ఛగా తిరుక్కుంటూ అందరితో మాట్లాడుతూ ఎంచక్కగా వృద్ధాశ్రమంలోనే ఉండొచ్చు కదా అనుకున్నాను నేను. అదే అభిప్రాయం ఆమె దగ్గర వ్యక్తపరిచాను. ఆ అక్కడెక్కడికో పోతే నా కొడుకు నా మనవలు ప్రతిరోజు కనబడరు కదా నాకు అంటోన్న ఆమెను చూసి నా మనసంతా గుబులతో నిండిపోయింది. ఆమెలోని ఆ మాతృత్వపు ప్రేమల పొరలలోకి తొంగి చూడగలిగాను అనిపించింది. ఆవిడలోని మమతలకి మనస్సులోనే జోహార్లు చెప్పుకున్నాను. ఇందాక మాధవిలత గారి అమ్మ ఐదు వేళ్ల సిద్ధాంతంలో లాగా వృద్ధాప్యంలో తనని ఆదరించినా లేకపోయినా, త్యజించినా విస్మరించినా దేనికి చెదరదు అమ్మ అన్న చందాన ఉంది కదా ఈ తల్లి వైఖరి అని చెప్తూ తన ప్రసంగం ముగించారు శ్రీవల్లి. చక్కని ఏర్పాట్లతో ఆసక్తికరమైన ప్రసంగాలు, కల్చరల్ ప్రోగ్రాంలు, మంచి భోజనంతో విజయవంతంగా ముగిసింది మాతృదినోత్సవ కార్యక్రమం అంటూ నన్ను మా కార్యవర్గాన్ని అభినందించారు విచ్చేసిన అతిథులంతా. మేమందించిన తల్లి బిడ్డల లామినేటెడ్ ఫోటో ప్రత్యేక బహుమతి ఆనాటి మదర్స్ డేని మర్చిపోలేందిగా చేసిందని కూడా అభినందించారు. వసంతవల్లరిలో నాట్యభారతి శ్రీమతి కోసూరి ఉమాభారతి గారు రచించిన విలక్షణమైన కథ అమ్మతనం చాటిన జీవిత సత్యాలు అమెరికా నుండి అనంతపూర్ వరకు విన్నారు.
వసంతవల్లరిలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, వసంతవల్లరికి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ వసంతలక్ష్మి అయ్యగారికి సెలవ మరి. Thank you.
Vasantha Vallari, where you see.